హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, పిల్లలు తల్లిని వెతుక్కుంటూ వెళ్ళినట్లు కర్మ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. 1000 గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా ఖచ్చితంగా తల్లి ఆవును వెతుక్కుంటూ తన దగ్గరకు ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మ ఫలాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. మనం చేసే మంచి మనకెలా కలిసి వస్తుందో వినండి. ఒక కుర్రాడు ఒక ఇంటర్వ్యూకి వెళుతుంటాడు. మార్గ మధ్యంలో ఒక 50 సంవత్సరాల పెద్ద ఆయన తన టూ వీలర్ను నెట్టుకుని వెళుతుంటాడు. ఈ కుర్రాడు తన బండి ఆపి, ఏమంకుల్ బైక్ నెట్టుకుని వెళుతున్నారని, ఏం ప్రాబ్లం అని అడుగుతాడు. దానికి అతను, పెట్రోల్ అయిపోయింది నాయనా అని అంటాడు. ఇతని బైకులోనూ పెట్రోలు అంతంత మాత్రమే. టైం చూసుకుంటాడు. ఇంటర్వ్యూకు టైం అవుతుంటుంది. కానీ మనసొప్పక, అంకుల్ ఇక్కడే ఉండండి అని ఆ కుర్రాడు సుమారు 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి పెట్రోల్ తీసుకొచ్చి వెంటనే టైం అయిందని అవసరవసరంగా ఇంటర్వ్యూకి వెళ్తాడు. కానీ అక్కడ ఆ ఇంటర్వ్యూ అయిపోయి అర్ధగంట అయిపోయిందని you can go అంటారు. అతను కిందకి వచ్చి తన బైక్ పక్క నిలబడి ఆలోచిస్తుండగా ఇంతలో ఆ పెద్ద ఆయన అక్కడికే వస్తాడు. ఏం బాబు, ఇంటర్వ్యూ అయ్యిందా, ఏం ఆలోచిస్తున్నావని అడుగుతాడు. మిస్ అయ్యాను అంకుల్, నేను వచ్చే లోపే సెలెక్ట్స్ అయిపోయాయి అంటాడు. దానికి ఆ పెద్ద ఆయన, ఉండు బాబు అని లోపలికెళ్ళి తిరిగి వచ్చి you are select అని వెంటనే జాయిన్ అవ్వమని చెప్తాడు. ఆ కుర్రాడు ఆశ్చర్యపడిపోతాడు. దానికి ఆ పెద్ద ఆయన, ఈ కంపెనీ నాదే బాబు, ఆ ఇంటర్వ్యూ చేసింది నా కుమారుడే అని చెప్తాడు. చూశారా కర్మఫలం ఎలా పనిచేసిందో. మంచికి మంచి, చెడుకు చెడు ఖచ్చితంగా ప్రాప్తిస్తాయి అనే దానికి ఇది ఉదాహరణ కూడా కాదు, నిజంగానే జరిగినదే. నమ్మకం లేని మూఢులకు జరిగితే కానీ నమ్మరు. ఇతర మతస్థులు కూడా నమ్ముతున్నారు. కానీ వితండవాదం చేసే మన మతం వారు మాత్రం ఇంకా మూర్ఖులుగానే ప్రవర్తిస్తున్నారు. వారికి అనుభవం అయితే కానీ నమ్మరు. కానీ వారికి కూడా అనుభవం అవుతుంది, జరుగుతుంది మిత్రమా, జరుగుతుంది.